మహబూబాబాద్ జిల్లాలో ఒక కొత్త వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది. నూతనంగా జిల్లా బాడీ సమావేశం అయితే జరిగింది. గతంలో చూసుకుంటా ఉంటే బీజేపీ పార్టీకి ఒక స్థాయిలో అయితే తీసుకొచ్చి పెట్టిన కొందరు నాయకుల యొక్క ఆలోచన మేరకు జిల్లా ఏర్పాటు సమావేశం అయితే జరిగింది. కొత్త నాయకుని కూడా ఎన్నుకోవడం కూడా జరిగింది. దీనికి సంబంధించిన రాష్ట్ర నాయకులు మనతో పాటు ఉన్నారు. సార్, ఎలాంటి వ్యూహాలు అమలు చేయబోతున్నారు? గత ఇంకా ఒక 90 రోజుల్లో పార్లమెంట్ ఎలక్షన్ జరగబోతుంది. దీని మీద మీ అభిప్రాయం తెలియదు.
భారతీయ జనతా పార్టీ ఈరోజు ప్రజల మద్దతుతోటి, పేదవాని యొక్క మద్దతుతోటి ఈరోజు పూర్తి స్థాయిలో ఎన్నికల యొక్క పార్లమెంట్ ఎన్నికల యొక్క విజయం కోసము నిత్యము అనేక రకాలైనటువంటి కార్యక్రమాలను చేపడుతూ జరుగుతుంది. సంస్థాగతంగా బలోపేతం ఒక పక్క, ఇంకో పక్క ప్రజల దగ్గర పోవటము, ప్రజలతోటి అనేక విషయాలను చర్చించటము, గత 10 సంవత్సరాల యొక్క అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రజలు ఏ విధంగా భాగస్వాములు అయినారు, 10 సంవత్సరాల నుంచి పేదవానికి ఏ విధంగా ఫలితాలు అందినాయి, ఫలాలు అందినాయి. కాబట్టి ఆ రకంగా ఎవరు కూడా మధ్యవర్తులు లేకుండా పేదవాని ఇంటికి మోడీ గారు ముందే చేరిపోయినాడు. భారతీయ జనతా పార్టీ కంటే ముందే పేదవాని ఇంటికి మోడీ గారు తన యొక్క పథకాల ద్వారా నిరంతరము నిజాయితీతో పనిచేసే యొక్క ప్రధాని గారు ఏ విధంగా ప్లాన్ చేసి చేసినారో ఆ రకంగా జన్ధన్ అకౌంట్ ద్వారా పేదవాని యొక్క అకౌంట్లో డబ్బులు పడేందుకోసము పెద్ద ఎత్తున లబ్ధిదారులు చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా 23 కోట్ల లబ్ధిదారులు, దేశవ్యాప్తంగా 23 కోట్ల లబ్ధిదారులను ఆల్రెడీ ఇప్పటివరకు కలిసడం జరిగింది. కాబట్టి ఈ రకంగా రేపు రాబోయే రోజులలో పెద్ద ఎత్తున ప్రజల యొక్క కార్యక్రమాలను ప్రజలకు చేరువేసేందుకోసం పార్టీ కార్యక్రమాలను, అదే ప్రకారంగా ప్రభుత్వం యొక్క లబ్ధిదారులతోటి విశ్వసనీయతను పెంచేందుకోసం కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టబోతున్నాం.
ముఖ్యంగా ఇప్పుడు పార్టీ ఇప్పుడు మొత్తంగా జిల్లా బాడీ సమావేశం అయితే కొత్తగా ఏర్పడడం జరిగింది. దీనికి సంబంధం అంతకుముందు పార్టీకి చాలా వరకు పనిచేసిన నాయకులు ఉన్నారు. వాళ్ళు ఇక్కడ దాదాపుగా చూస్తూ ఉంటే కొత్త బాడీ సమావేశమే కనిపించింది నాకు. తెర మీదకి వస్తూ ఉంటే అంత కొత్త వాళ్ళే కనిపిస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో వెళ్దామని మీరు వచ్చారు. దీనికి ఇవాళ ఎటువంటి ఇవాళ లేకుండానే ఇంత బేస్మెంట్ అయితే కనిపించకపోతుంది. దీని మీద మీ అభిప్రాయం?
పార్టీలో సంస్థాగత విషయాలలో భారతీయ జనతా పార్టీకి పూర్తిగా అవగాహన ఉంటున్నది. భారతీయ జనతా పార్టీ సంస్థాగతంగా ఏ రకంగా బలోపేతం చేయాలనో పూర్తిగా ఆలోచన చేసి చేస్తుంటుంది. కాబట్టి ఇది నిరంతరం కూడా పార్టీలో ఒక ప్రక్రియనే, నిరంతరం కూడా పార్టీ యొక్క విస్తరణలో ఒక ప్రక్రియ జరుగుతూనే ఉంటుంది. కొత్త పాత అనేటువంటి తప్పనిసరి కలయిక ఉంటుంది. కొత్త లేకుండా పాత కాదు, పాత లేకుండా కొత్తగా లేదు, పాత తరం నాయకులు లేకుండా కొత్త తరం ముందుకు పోలేదు.
ముఖ్యంగా పాత వాళ్ళు ఒక్క సీట్లో ఒక్క క్యాండిడేట్ కూడా లేకపోవడం కారణం ఏంటి?
ఇది అది విషయం కాదు, అది చర్చనీయాంశం కానే కాదు, అది చర్చనీయాంశం కాదు. భారతీయ జనతా పార్టీ సంస్థాగత అనేక మార్పులు వస్తూ ఉంటాయి. మార్పులు చేర్పులతో భాగంగానే ఈరోజు పార్టీ విస్తరణ జరుగుతూ ఉంటుంది.
మొత్తంగా డోర్నకల్ చూసుకుంటే ఒక క్యాండిడేట్ సంగీత గారు ఉన్నారు, ఆ క్యాండిడేట్ కూడా రాలేదు. ఎందుకు రాలేదు?
ఇవన్నీ చిన్న విషయాలు, ఇవన్నీ చాలా చిన్న విషయాలు. ఇవన్నిటిగా కూడా ఇవన్నీ కూడా వేరే కార్యకర్త యొక్క ఇంట్లో ఇవాళ చనిపోయినారు అందరూ అక్కడ పోయి.
ముఖ్యంగా మన హుసేన్ నాయక్ కూడా ఈ పార్టీకి కోసం చాలా పనిచేశారు.
హుస్సేన్ నాయకుడు హాస్పిటల్ అయినాడు, ఆయన జ్వరం వచ్చి హాస్పిటల్.
చిన్న విషయం. ఇంకా దాంతోపాటు జిల్లా బాడీ సమావేశానికి నూతనంగా ఎన్నుకోబడ్డ మన వెంకటేశ్వరరావు గారు చిన్న విషయం చెప్పండి సార్.
Thank you. చెప్పండి,
ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతున్నాయి, మీరు ముఖ్యంగా ఇప్పుడు మీరు నూతనంగా ఏర్పడ్డారు, మీకు ఎటువంటి ఇవాళ అమలు చేయబోతున్నారు?
అవన్నీ చెప్తారు మరి. ఓకే సార్. సార్ మొత్తం అంతా పోలింగ్ బూత్ లెవెల్ నుంచి నేను మేనేజ్ చేస్తా. పోలింగ్ బూత్ ఈ రోజే ప్రమాణ స్వీకారం చేస్తే అసలు స్ట్రక్చర్ ఎట్లా ఉందో ఏంటి ఇదంతా అట్లీస్ట్ 5-6 డేస్ పడుతుంది. ఆ తర్వాత మీరు వచ్చేస్తే సావధానంగా ఇస్తాం మరి. ఓకే,
నూతనంగా ఏర్పడ్డారు. ముఖ్యంగా ఇక్కడ పార్లమెంట్లో జరుగుతున్న ఇప్పుడు అభ్యర్థులు కూడా ఉన్నారు, వాళ్ళకు ఎటువంటి మీ సపోర్ట్ ఇవ్వబోతున్నారు, ఎలా వాళ్ళకి ఎలా చేయబోతున్నారు?
నేను అసలు కంప్లీట్ బీజేపీ వ్యక్తిని కాదు, సంఘం నుంచి వచ్చాను.
ముఖ్యంగా అయితే సమావేశానికి తగ్గట్టుగా మీరు
మీరు అర్థం చేసుకోవాలి. ఒక 4-5 days please wait, please wait 4-5 days మీకు ప్రశాంతంగా ఇస్తా సార్.
నూతనంగా ఒక నిమిషం, నూతనంగా ఏర్పడ్డ తర్వాత జిల్లా బాడీ సమావేశంలో మహబూబాబాద్లో జరుగుతున్న పార్లమెంట్ ఎలక్షన్కి సంబంధించింది వెంకటేశ్వర గారు అయితే నూతనంగా ఏర్పడ్డారు. ఇంకొక 10-15 రోజుల్లో అన్ని విధాలుగా సద్దుమణుగు అవుతుంది. దాంతోపాటు అభ్యర్థులు కూడా ఏర్పాటు చేస్తామనే విషయం అయితే చెప్తున్న విషయం అయితే కనిపిస్తూ ఉంది. అన్ని వీటిలో చూస్తూ ఉంటే 7 నియోజకవర్గాల్లో మాకు పట్టుంది. మాకు ఖచ్చితంగా మేము అవకాశము ప్రజలు ఇవ్వబోతున్నారు. అసెంబ్లీలో ఇవ్వకపోయినా కూడా పార్లమెంట్ ఎలక్షన్లో మాత్రం ఖచ్చితంగా మాకు అవకాశం ఇస్తారు. అదే ఇవాళ నేను అమలు చేయబోతున్నామని ఇంకొక 5-6 రోజుల్లో కొత్త పార్టీని కొత్త నియమాలతో కొత్త అభ్యర్థులతో నేను ముందుకు వస్తున్నానని వెంకటేశ్వర గారు చెప్తున్న విషయం అయితే కనిపిస్తుంది. అందరి టీవీ ప్రతినిధి సీతారాంతో ఫేస్ టు ఫేస్ మహబూబాద్ నుంచి.